Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు నిన్న మన్ కీ బాత్లో మాట్లాడుతూ ప్రపంచం మొత్తం భారతీయ ఆయుర్వేద వైద్య విధానం వైపు చూస్తుందన్నారు. నిన్ననే కాదు, ఈ మధ్యకాలంలో మోదీ గారు ఆయుర్వేదం గురించి చాలాసార్లు ప్రస్తావించారు. రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడం కోసం దేశ ప్రజలకు ఒక హెర్బల్ టీని కూడా సజెస్ట్ చేశారు. సో కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్గా ఆయుర్వేదం గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మీలో చాలామంది బిగినర్స్ ఉన్నారు. సో ఈ వర్డ్స్ చూసి కానీ ఈ టర్మినాలజీ చూసి కానీ అస్సలు భయపడొద్దు. ఒకసారి రెండుసార్లు చూస్తే మీకే ఈజీగా అర్థమైపోతుంది. సో ముందు ఆయుర్వేదం గురించి డిస్కస్ చేయాలంటే వేదిక్ సివిలైజేషన్ అంటే వైదిక నాగరికత ఆ కాలం నుంచి భారతదేశంలో ఆయుర్వేదం ప్రస్తావన మనకి కనిపిస్తుంది. అంటే కొన్ని వందలు వేల ఏళ్ల కిందటి నుంచెల్లే ఆయుర్వేదం ప్రస్తావన మన దగ్గర ఉంది. సో ఈ ఆయుర్వేదము వేద సాహిత్యంలో భాగము. వేద సాహిత్యము అంటే వేదిక్ లిటరేచర్. వేదిక్ లిటరేచర్ మీకు తెలుసు, వేదాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. అంటే వేదాస్, బ్రాహ్మణాస్, అరణ్యకాస్, ఉపనిషత్స్ అని ఉంటాయి కదా. అందులో అట్లా వేదిక్ లిటరేచర్లో ఉన్న ఉపవేదాలలో ఆయుర్వేదం అనేది ఒక భాగము. ప్రాచీన భారతదేశ చరిత్ర అంటే ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ చదువుతున్నప్పుడు మనకు ఫస్ట్ కనిపించే వైద్యుడు జీవకుడు. ఈ జీవకుడు ప్రీ మౌర్యన్ పీరియడ్ అంటే మౌర్యుల పూర్వయుగంలో మగధ సామ్రాజ్యంలో మనకు కనిపిస్తాడు జీవకుడు. నెక్స్ట్ ఆయుర్వేదంలో కనిపించే మరో ఇంపార్టెంట్ నేమ్ చరకుడు. చరక సంహిత అనే బుక్ రాశారు చరకుడు. ఇతను మౌర్యుల తదనంతర యుగం అంటాము, అంటే పోస్ట్ మౌర్యన్ పీరియడ్లో కుషానా డైనాసిటీలో రూలర్ కనిష్కుడి ఆస్థానంలో కనిపిస్తారు చరకుడు. మీరు ఈ నేమ్స్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఆయుర్వేద వైద్యుడు ఎవరు, అతను రాసిన గ్రంథం ఏంటి, అతను ఏ సామ్రాజ్యానికి సంబంధించిన వ్యక్తి. ఇప్పటికే చాలా ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్స్ అడిగారు. ఎప్పటికైనా ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ చదువుతున్నప్పుడు ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకు కనిపించే ఇంపార్టెంట్ నేమ్ సుశ్రుత. సుశ్రుత సంహిత అనే బుక్ రాశారు ఇతను. ఇతను గుప్తుల కాలంలో ఉన్నటువంటి వ్యక్తి.
రెండో చంద్రగుప్తుడి ఆస్థానంలో ఉన్నారు సుశ్రుతుడు. సుశ్రుతుడు బేసిక్గా సర్జన్. ఇప్పుడు మనం జనరల్ సర్జన్ అని, న్యూరో సర్జన్ అని ఇప్పుడు చెప్తూ ఉంటాం కదా. సో ఏన్షియంట్ ఇండియాలోనే, ప్రాచీన భారతదేశంలోనే మనకు ఒక ఫేమస్ సర్జన్ ఉన్నారు. ఆ సర్జన్ పేరే సుశ్రుతుడు. అతను రాసిన పుస్తకమే సుశ్రుత సంహిత. ఆయుర్వేదంలో నెక్స్ట్ మనకు కనిపించే ఇంపార్టెంట్ నేమ్ ధన్వంతరి. సో ధన్వంతరి రాసిన గ్రంథం పేరు కూడా ధన్వంతరినే. ఇది ఒక నిఘంటువు, అంటే డిక్షనరీ అన్నమాట ఆయుర్వేద వైద్య విధానానికి సంబంధించి. ధన్వంతరి ఆయుర్వేద వైద్య విధానంలో ఒక గాడ్ లాగా ట్రీట్ చేస్తారు ధన్వంతరిని. ఇప్పటికి మీరు చాలా సందర్భాల్లో చూసి ఉంటారు, ధన్వంతరి ఆయుర్వేదిక్ మెడికల్ షాప్ అని, ధన్వంతరి ఆయుర్వేద వైద్యశాల అని. సో దేవుడిలాగా చూస్తారనమాట ఆయుర్వేద వైద్య విధానంలో ధన్వంతరిని. నెక్స్ట్ ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసిన వాళ్ళంతా పర్టిక్యులర్ ఆయుర్వేదిక్ ఫీల్డ్లో చాలా ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళు. అపార్ట్ ఫ్రమ్ that ఆచార్య నాగార్జునుడు ఒక బుక్ రాశారు, ఆరోగ్య మంజరి. ఇప్పుడు నాగార్జున కొండ, నాగార్జున యూనివర్సిటీ ఇవన్నీ చెప్తున్నాం కదా, అది ఈ ఆచార్య నాగార్జునుడి పేరు మీదనే వచ్చింది. అతను రాసిన బుక్ ఆరోగ్య మంజరి. అట్లాగే ఆయుర్వేద సర్వస్వము అని ఇంకొక బుక్ ఉంది. ఇది మిడివల్ ఇండియా అంటే మధ్యయుగాల భారతదేశం నాటి పుస్తకం ఇది. ఇది రాసిన వ్యక్తి పరమార భోజ. ఇతను నార్త్ ఇండియాలో ఉన్నటువంటి పరమార రాజ్యం, అప్పట్లో నార్త్ ఇండియాలో ఉన్న పరమార డైనాసిటీకి సంబంధించిన రాజు పరమార భోజుడు రాసినటువంటి బుక్కే ఆయుర్వేద సర్వస్వము. ఈ పేర్లన్నీ, ఈ బుక్ ఎవరు రాశారు, ఏ డైనాసిటీకి సంబంధించిన వ్యక్తి, ఇట్లాంటివన్నీ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంతకు ముందుకు చాలా ఎగ్జామ్స్లో అడిగారు. ఇక రీసెంట్ టైంకి వస్తే ప్రాచీన వైద్య విధానాలకున్న ప్రభావాన్ని గుర్తించిన భారత ప్రభుత్వము ఆయుష్ మంత్రిత్వ శాఖని అంటే ఆయుష్ మినిస్ట్రీని 2014లో ఏర్పాటు చేసింది. Ayurveda, yoga, naturopathy, Unani, Siddha and homeopathy ఇవన్నింటికి కలిపి ప్రత్యేకంగా ఒక మంత్రిత్వ శాఖనే ఉందన్నమాట. ఈ ఆయుష్ వైద్య విధానాన్ని బలోపేతం చేయడం కోసం ఆయుష్ మిషన్ని ప్రారంభించింది భారత ప్రభుత్వం. 2017 నేషనల్ హెల్త్ పాలసీ, జాతీయ ఆరోగ్య విధానం కూడా ఏం చెప్తుంది అంటే ఈ ఆయుష్ వైద్య విధానానికి ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఉంది అని సూచిస్తుంది నేషనల్ హెల్త్ పాలసీ. ఆయుర్వేదం గురించి ఈ మధ్య తరచూ న్యూస్లో వస్తుంది కాబట్టి ఈ పాయింట్స్ అన్ని మనం డిస్కస్ చేశాము. ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ ఎగ్జామ్ అయితే ఏ బుక్ ఎవరు రాశారు, అతను ఏ కాలం నాటికి సంబంధించిన వ్యక్తి, అట్లాంటి క్వశ్చన్స్ వస్తాయి. ఇన్ కేస్ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ కనుక రాయాల్సి వచ్చినప్పుడు ప్రాచీన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటి, ఆ టైంలో ఎట్లాంటి వ్యక్తులు ఉన్నారు, అట్లాంటి టాపిక్స్ ఏమైనా డీల్ చేస్తున్నప్పుడు కూడా మీరు ఈ పాయింట్స్ మెన్షన్ చేస్తే మీ ఆన్సర్ చాలా ఎన్రిచ్మెంట్తో కనిపిస్తూ ఉంటుంది. Thank you. Thanks for watching this video.